ఇన్ఫర్టిలిటీ సమస్య అనేది అంత అరుదైనదైతే కాదు. ఇది చాలామంది జంటల్లో సాధారణంగా చూసేదే. పెళ్ళి అయిన ప్రతి ఆరుగురు జంటల్లో ఒక జంట ఇన్ఫర్టిలిటీ సమస్యతో బాధపడుతున్నారు. కానీ ఎందుకు మనకి ప్రెగ్నెన్సీ రావడం లేదో తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఆశను వదులుకోకండి. అసలు ఏంటి సమస్య అనేది తెలుసుకోవడానికి ముందడుగు వేయండి. 49 హాస్పిటల్స్లో క్యాంప్ అనేది కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఈ క్యాంప్స్లో ఫర్టిలిటీ కన్సల్టెంట్స్ మీ ప్రాబ్లమ్స్ అనేవి తెలుసుకుని, అలాగే పరీక్షలు చేసిన తర్వాత ఈ ప్రైవేట్ ఎన్విరాన్మెంట్ అండ్ సురక్షితమైన ఎన్విరాన్మెంట్లో సెమెన్ అనాలిసిస్, బ్లడ్ ఇన్వెస్టిగేషన్ చేసుకున్న తర్వాత ప్రాబ్లం ఏంటి అని చెప్పేసి మీకు చెప్పడం అనేది జరుగుతుంది. ఈ ప్రాబ్లమ్స్ ఐడెంటిఫై చేసిన తర్వాత ఎన్ని రోజులు మనం ప్రెగ్నెన్సీ రాకపోతే వెయిట్ చేయొచ్చు, ఏ పేషెంట్కి ట్రీట్మెంట్ అనేది అవసరం పడుతుందో అది కూడా కన్సల్టేషన్స్లో పేషెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం అనేది జరుగుతుంది. 49లో ఉన్న అత్యాధునిక ల్యాబొరేటరీలు అండ్ నూతన ఇన్ఫ్రాస్ట్రక్చర్, అనుభవజ్ఞులైన కన్సల్టెంట్స్ అండ్ ఎంబ్రియాలజిస్ట్ ద్వారా మీరు ప్రెగ్నెన్సీ అనేది పొందుతారని కోరుకుంటున్నాము.